రథం ముగ్గు ఫోటో తీస్తాను, వీడియో తీస్తాను.
చూడుమా.
ఏడున్నర అయింది మా. లేయి, ఏంది అమ్మ చూసేది?
చలి అవుతుందిమా.
చలి అవుతుందంట.
రాత్రి.
Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? సో అయితే చాలా అంటే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే ఈ సంక్రాంతి పండుగ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ బస్ కోసం వెయిటింగ్ అనమాట. సో ఫ్రెండ్స్ ఎయిట్ థర్టీకి అలా వచ్చాము. సో దాదాపు నైన్ అయిపోయింది, ఇంకా బస్సు అయితే రాలేదు. పిల్లలేమో మంచి ఎగ్జైట్మెంట్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని మంచిగా అయితే ఆడుకుంటున్నారు. సో ఇంకా అంతలోపు ఎవరో ఎవరో ఒక చిన్న పిల్లోడు అంటే వాళ్ళు కూడా ఊరికి వస్తున్నారు. ఇంకా ఆ అబ్బాయితో కలిసి వీళ్ళకి వచ్చిన ప్రయోగాలన్నీ ఆ అబ్బాయి మీద చూపించి వాడికి కూడా అన్నీ నేర్పిస్తున్నాడు. సో ఇంకా మేమైతే లగేజీలు పెట్టుకుని అలా కూర్చునేసామన్నమాట. అంతలోపు బస్సు రానే వచ్చేసింది. సో బస్సు అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. టై బస్సు వచ్చేసరికి నైన్ థర్టీ కంపల్సరీ అయిపోయింది అనమాట. నైన్ ఫార్టీకి వచ్చింది బస్సు వచ్చేసి. సో ఇంకా నైన్ ఫా అంటే మోస్ట్లీ నాకు నైట్ జర్నీనే బెస్ట్ అనమాట. పిల్లలతో అస్సలు అవ్వదు డే వెళ్ళడానికి. అంటే ఇక్కడ బెంగళూరులో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా. సో అలా బస్సు నిలిపి నిలిపి పోతే మాత్రం మమ్మీ నాకు వామిటింగ్ వామిటింగ్ కడుపు నొస్తుంది, కడుపులో తిప్పుతుంది అని ఓ సతాయిస్తారు పిల్లలు. సో నేను ప్రిపేర్ చేసేది మాత్రం పిల్లలు ఉన్న వాళ్ళకి నైట్ జర్నీని బెస్ట్ అనుకుంటాను. ఎందుకంటే నైట్ పోతూ పోతూ అలా చల్లగాడికి పడుకునేస్తారు వాళ్ళు, కాబట్టి వాళ్ళతో ఇబ్బంది అయితే ఉండదు. అంటే అందరూ ఊరికి వెళ్ళిపోయినట్టున్నారు. బస్సు అంటే చాలా అంటే చాలా ఫ్రీగా ఉందన్నమాట. సో ఇంకా మా పిల్లలు కూడా మంచిగా అలా పడుకునేసారు. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానే మంచి ఎగ్జైట్మెంట్ కదా, పడుకునేసారనమాట. ఇది కొత్తగా ప్రయోగం చేసిన రథం ముగ్గు అనమాట మా అమ్మ వీడియో. రథం ముగ్గు ఫోటో తీస్తాను, వీడియో తీస్తాను మా. రెండు నిమిషాల్లో ముగ్గు రెడీ. రెండే నిమిషాలే, ఇది మూడో నిమిషం కూడా లేదు.
నేను అట్లే చెప్పాను.
అన్ని తావలో కొంచెం గుడిసున్న గుడిసున్న ఉంది. ఈ లాస్ట్లో అయితే ఒక గుడిసున్న కూడా లేదు. రంగు ముగ్గులు
రెండు
ఈడ ఈడ కూడా రెండు నిమిషాలు అయిపోతుంది.
అంతే, రెండు నిమిషాల మూడో నిమిషం ముగ్గేసాను నేను.
ఇంకేసేయి.
లేట్గా లేచినా ఇంకేం బిరిబిరి వేసేసేసి.
సో పల్లెలో లేవగానే చెత్త కొట్టేసి మంచిగా నీళ్లు చల్లేసి ఒక ముగ్గు అయితే పెట్టేస్తారు కదా, సో మంచిగా ఉంటుంది అసలు.
అయిపోయా ముగ్గు అంత వేసి నేను చూపిస్తా. ఏంది నాలుగు గీట్లు పెట్టేస్తుంది అంతే, వేసి చూపించేది ఏంది కదమ్మా.
అంతే అంతే, నా గీట్లే మూడో గీత.
సో ఏంది మాదే
ఏందో ఒకటి గీకేసేది.
మా అమ్మ ముగ్గును చూసి భయపడకండి. నాలుగు గీట్లు పెట్టేసి దాని పక్క దీని పక్క సున్నాలు సున్నాలు పెట్టేసి ముగ్గు రెడీ రెడీ చేసేస్తుంది ఐదు నిమిషాల్లో. ఎంతైనా చిన్నపిల్లలు కొంచెం ఈ వీడియోని చూడుకోకుండా స్కిప్ చేసేయండి భయపడే వాళ్ళు.
బాలేమో.
ఉన్నీలేమ్మా, నేను దండం వేసే ముగ్గులు ఏం దండం వేసే నువ్వు వేయకూడదా బాగా ఒకటి.
నువ్వు ఈ పిచ్చి గీతలు గీస్తావని నేను వేసిందమ్మా.
వాయ్
దాన్ని కలర్ ఎట్లా పెడతావమ్మా?
ఏంటి పెట్ట కలరా?
కలర్ పెట్టవా? ఏంది మా ఒకటి తూర్పు ఒకటి పడమర గీస్తున్నావు.
కలరే ఇంకా
కలర్ ప్యాకెట్లు తెత్తివి కదమ్మా, నేను కలర్ ముగ్గెత్తావేమో అనుకున్నా.
ఊరికే అట్లా గీతలు వేస్తాను. కలరే ఇదే కలరా?
మా అమ్మ ముగ్గులతో మామూలుగా ఉండదన్నమాట. సో ఎప్పుడు బాగా వేస్తుంది, ఈరోజు ఎందుకు అటర్ ఫ్లాప్ అయిపోయిందనమాట ముగ్గు.
ఈ ముగ్గేందో నాకు అర్థం కాలే, మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి.
ఇంకేంటి
రాత్రి ఎత్తిక బాగున్నావా?
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ముగ్గులు రాని వాళ్ళకి మా అమ్మ ముగ్గులు నేర్పిస్తుంది. సో ఫ్రీనే, ఎవరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. సో వచ్చి నేర్చేసుకొని మీ ఇంటి ముందర అయితే వేసేసుకోండి. మా అమ్మ ముగ్గులు భలే పెడుతుంది.
ఏందో తిప్పేది, ఏందో తిప్పేది.
ఒక నిమిషము ముప్పై ముప్పై ఆరు సెకండ్లు పడినాయమ్మా ఈ ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి.
ఎవరికే మాదా?
ఈ పక్క అవుతాక ఆ పక్క అవుతాక నేనేం మంచి మరి ఎప్పుడు బాగా మంచిగా వస్తావు కదా, మా పొద్దు అది మట్ట గీసి పెట్టేటివి.
చాలా కానీ రోజు తునకలు తినేది కదా.
కనుమ రోజు తునకలు తినేది.
రోజులు తునకలు తినేది కదా.
కనుమ రోజు తునకలు తింటే మాత్రం ముగ్గు సరిగా వేయకూడదని ఏమన్నా రాసి పెట్టారా? మా అమ్మ చూడండి ఎన్ని రకాలు తిప్పుతుంది ఈ ముగ్గుని.
ఫైనల్గా మా మమ్మీ ముగ్గు.
సో ఇంట్లోకి పిల్లి వద్దు, తీసుకొని రావద్దు, అసలు పెంచకండి దీన్ని అని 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 నేను అనుకున్నాను. బట్ మా పాపకి పిల్లిలు కుక్కలు అంటే చాలా ఇష్టం అన్నమాట.
కింద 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 దాని ముందర దాని ముందర
సో ఆ పిల్లి ఆ పిల్ల అదే పనిగా నేను పిల్లిని పెంచుకుంటా పిల్లిని పెంచుకుంటా అన్నట్టు పిల్లిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది.
ఇక్కడే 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 అట్లా ఇక్కడే.
బట్ మా బాబు ఏమో లైట్ తీసుకొని దాని ముందర అలా అలా వేస్తుంటే అదేమో ఇంకేదో వస్తున్నట్టు దాన్ని పట్టుకోవడానికి వెళ్తుంది.
అట్లా ఇట్లా తిప్పితే ఎట్లా పట్టుకునేకి వస్తుంది, అదే అన్నీ లాగుతుంది అది. ఏయ్ ఏ ఏ ఏ
భలే ఉంది అసలు. మీరు కూడా పిల్లితో ఎప్పుడన్నా ఇలా ఆడుకున్నారా?
అట్లా దాని అవతరము మో దాని అవతారం చూపిద్దాము తిప్పు దాన్ని కరెక్ట్గా పట్టుకుంటుంది. అది పట్టుకునేకి వస్తుంది కానీ పట్టుకోలేదు. స్పీడ్ ఆలోచన.
దీని అవతారం చూడండి. ఏడున్నర అవుతుంది, ఈ బర్రె ఇంకా పడుకొనే ఉంది. Excuse me, hello, good morning.
అక్క లేయక్కో, మళ్ళీ గంట పడుకుంటావు, అన్నం తినేది కూడా అయిపోద్ది, అప్పుడు కూడా పడుకుంటూనే ఉంటావా?
చూడు చిన్నమ్మ,
చూడుతుంది అమ్మ,
స్పీడేమో నిద్ర వస్తుంది.
చూడమా
చూడమా, గుడ్ మార్నింగ్ చెప్పు, లేచినావు. చూడండి మళ్ళీ పడుకుంటుంది.
నాకు ఇక్కడ పెట్టగాక నేను
మీ ఇంట్లో కూడా ఏడు గంటల దాకా పడుకొని లే ఇంకా లేవకుండా ఉండే దున్నలు ఉన్నారా చెప్పండి. చూడండి,
బయట చలి పెడుతుంది, ఏం చూస్తున్నాను?
లేకో.
ఎవరు గిరిజానా?
గిరిజానే.
మా చూడుమా,
ఏడున్నర అయింది మా.
అయ్యింది.
లేయి, ఏంది అమ్మ చూసేది?
చలి అవుతుందిమా
చలి అవుతుందంట.
రాత్రి.
నిద్ర లేదమ్మా.
పాప
రాత్రి ఏడు గంటలకు అనుకుంటే.
నిజం చెప్పు ఇప్పుడు.
రాత్రి మొత్తం కాలుతో ఆడుకుంటున్నారు కాదు నేను బతుకు.
ఎవరా ఎవరా?
మా బర్రెని లేపి మీదకొచ్చి అలా పువ్వులు చూస్తున్నాను అనమాట. స్మెల్ అద్దిరిపోయింది, మల్లెపూల స్మెల్. ఏమైనా కానీ పల్లె వాతావరణం పల్లె వాతావరణమే ఫ్రెండ్స్, అసలు మామూలుగా ఉండదు, వేరే లెవెల్ అనమాట. సో ఆ గాలికి వయ్యారంగా ఊగుతున్నాయి చూడండి అసలు ఆ పువ్వులు, నాకైతే భలే నచ్చింది. సో ఉదయం కదా, సూర్యుడు అయితే ఉదయిస్తున్నాడు. సూర్యకిరణాలు వచ్చేసి నేరుగా మొహం మీద పడుతున్నాయి. సో మార్నింగ్ కదా, చలి పెడుతుంది, ఇక్కడ గాలి ఎక్కువ వస్తుంది. ఆ గాలికి ఆ చలికి అదే టైంలో సూర్యకిరణాలు మొహం మీద పడుతుంటే అలా కూర్చుంటే మంచిగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ ఎంతైనా ఎండకుంటే విటమిన్ డి త్రీ అనే సూర్యకిరణాల వల్ల మన బాడీకి అయితే లభిస్తుంది కదా. అందుకని నేను కూడా కాసేపు అక్కడే అయితే కూర్చునేసి. డి త్రీ విటమిన్ చాలా ఇంపార్టెంట్ మన బాడీకి, సూర్యకిరణాల నుంచి లభిస్తుంది అది అంతో ఎంతో. ఇంకా అమ్మ వండింది తినేసాము. అత్త వాళ్ళ ఇంటికైతే వెళ్ళి అత్తమ్మ వాళ్ళని చూసుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో అత్తమ్మ వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు ఫ్రెండ్స్, జస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. పోవడానికి ఒక హాఫ్ అన్ అవర్, రావడానికి ఒక హాఫ్ అన్ అవరు. సో ఇంకా ఏముంది, ఇంకా రాగానే అమ్మ వండేసి ఉంటుంది, ఇంకా మనకేం వర్క్ ఉండదు. అమ్మ కూడా వదిలేస్తుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా అన్ని పనులు నేను ఒకటే చేసుకుంటాను కదా. సో ఇక్కడికన్నా వస్తే కొంచెం ఫ్రీగా ఉండి అన్నట్టు అమ్మ కూడా ఏం పెద్ద వర్క్ చెప్పదు అనమాట, అమ్మే చేసుకునేస్తుంది మొత్తం వర్క్ అంతా.
అందుకే ఇంకేం పని ఉంటుంది మనకి, వెళ్ళి ఇంకా వీధిలో వెళ్ళి చలిమంట వేసుకొని అలా కూర్చున్నాం అనమాట. చలి మాత్రం చాలా చంపేస్తుంది అనమాట పల్లెలో. ఒక ఫైవ్ థర్టీ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది చలి పెట్టడము. ఇంకేముంది, అలా చలిమంట వేసుకొని కూర్చున్నాను. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి కూర్చున్నారు నా పక్కన, మంచిగా అయితే మాటలు చెప్పారు. ఏ ఏదైనా కానీ పల్లెలో ఉన్నంత ఆప్యాయత ప్రేమ అనురాగాలు సిటీస్లో రావు. ఇంకా నేను కూడా అలా చలిమంట వేసుకొని కూర్చుంటే చిన్నపిల్లలు వాళ్ళంతా మంచిగా నాతో కూడా కూర్చొని ఆడుకొని కట్టె పుల్లలన్నీ తీసుకొచ్చి ఆ చలిమంటలకైతే పెట్టారు. ఇంకా వీళ్ళు కూడా నాకు కొంచెం టైం పాస్గా మాటలు అయితే చెప్పారనమాట. సో నాకు వీడియో తీస్తున్నావు అని అయితే నవ్వుతున్నారు వీళ్ళు పక్కన. సో ఇదే ఫ్రెండ్స్ ఈ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్.